బాహుబలి వంటి అద్భుతమైన చిత్రం తీసిన దర్శకధీరుడు రాజమౌళి ఇప్పుడు ఎటువంటి సినిమాను చిత్రీకరించబోతున్నాడు, ఏ హీరోతో తీయబోతున్నాడని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే సినిమా ప్రేమికులంతా ఎంతో ఆసక్తిగా చూస్తున్న ఈ దర్శకుడు నెక్స్ట్ మూవీలో నటించేందుకు తన వంతు ప్రయత్నాలు మొదలు పెట్టేశాడట Tollywood top hero young tiger NTR. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ డైరెక్టర్ ని వదిలిపెట్టకూడదని ఈ స్టార్ హీరో డిసైడ్ అయినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. బాహుబలి 2 తర్వాత బాలీవుడ్ లోనూ తనకు ఫుల్ క్రేజ్ వచ్చిన టాలీవుడ్ లోనే తన తదుపరి సినిమాను ప్రకటించాడు డైరెక్టర్ రాజమౌళి. ప్రొడ్యూసర్ దానయ్యతోనే తన నెక్స్ట్ మూవీ ప్రాజెక్ట్ ఉంటుందని క్లారిటీ ఇచ్చేశాడు జక్కన్న. ఇంతవరకు బాగానే ఉన్న ఈ సినిమాలో హీరో ఎవరనే విషయంలో రాజమౌళి ఒక చిన్న క్లూ కూడా ఇవ్వకపోవడంతో ఆయన తదుపరి సినిమా హీరో ఎవరనే దానిపై రకరకాల గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే డైరెక్టర్ రాజమౌళి తదుపరి సినిమాలో నటించేందుకు స్టైలిష్ స్టార్ allu arjun తో పాటు రాజమౌళికి ఎంతో సన్నిహితుడైన హీరో ఎన్టీఆర్ పోటీ పడుతున్నట్లు వార్తలు మొదలయ్యాయి. ఇక bunny రాజమౌళి కాంబినేషన్ సెట్ చేసేందుకు ప్రొడ్యూసర్ allu aravind ప్రయత్నాలు చేస్తున్నాడని కొద్ది రోజులుగా టాక్ వినిపిస్తోంది. అయితే రాజమౌళిని ఎలాగైనా మిస్ చేసుకోకూడదని యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా గట్టిగానే ట్రై చేస్తున్నాడని కొందరు చర్చించుకుంటున్నారు. తనకు స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ వంటి హిట్స్ ఇచ్చిన రాజమౌళితో నాలుగోసారి కూడా సినిమా చేయాలని ప్రయత్నిస్తున్న తారక్ ప్రొడ్యూసర్ల వైపు మంచి కథను నడిపిస్తున్నాడట. ఇక ప్రొడ్యూసర్ దానయ్య దగ్గర తన డేట్స్ ఉండడం ఎన్టీఆర్ కు కలిసొచ్చే అంశమని సమాచారం. అవసరమైతే రాజమౌళి సినిమా కోసం అంతకు ముందు ఒప్పుకున్న సినిమాలను పెండింగ్ లో పెట్టడానికి కూడా ఎన్టీఆర్ రెడీగా ఉన్నాడట. అంతేకాదు, జక్కన్నతో సినిమా కోసం 2-3 ఏళ్లు మరో సినిమా చేయకుండా వెయిట్ చేసేందుకు కూడా తారక్ సై అంటున్నాడని టాక్. దీన్ని బట్టి చూస్తుంటే మొత్తానికి దర్శక ధీరుడు రాజమౌళిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదని Tollywood crazy hero NTR decide అయినట్లు అర్థమవుతోంది. మరి యంగ్ టైగర్ ఎన్టీఆర్ ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో వేచి చూడాల్సిందే. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.